So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఈరోజు సో స్కూల్స్ అన్ని సెలవులు ఇచ్చేశారు. కారణం ఏంటంటే వర్షాలు వర్షాలు కొంచెం భారీగా పడ్డాయి కువైట్లో, అందువల్ల స్కూల్స్ అన్ని సెలవులు ఇచ్చేశారు. రేపు కూడా డౌట్గానే ఉంది. సో కువైట్లో చాలా ప్లేసుల్లో వర్షాలు భారీగానే పడ్డాయండి. సో నైట్ కూడా నైట్ కూడా ఫోగ్గా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ఎవరైతే డ్రైవర్స్ ఉన్నారో సో నైట్ టైం డ్రైవ్ చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు పాటించండి. నెక్స్ట్ బస్ స్టాప్లు, కువైట్లో బస్ స్టాప్లు ఉన్నాయి కదా, బస్ స్టాప్లు చాలా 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 బస్ స్టాప్లు డ్యామేజ్ అయిపోయి వాటిలో చాలా లోపాలు ఉన్నాయి. ఒక పక్కన మిగిలిన గల్ఫ్ దేశాల్లో ఏసీ బస్ స్టాప్లు అరేంజ్ చేస్తే ఇప్పటికీ కువైట్లో కొన్ని కొన్ని ప్లేస్లో ఓపెన్ ఓపెన్ బస్ స్టాప్లే ఉన్నాయి. సో మున్సిపల్ అధికారులు దృష్టికి వెళ్ళింది ఈ విషయాలు. అయితే ఇప్పుడు బస్ స్టాప్లు, కువైట్లో ఉన్న బస్ స్టాప్లు అన్నీ కూడా మరమ్మతు చేయనున్నారు. నెక్స్ట్ గల్ఫ్ గల్ఫ్ రైల్వేని గల్ఫ్ యొక్క రైల్వేని కువైట్ వయా కువైట్ ద్వారా వెళ్ళి గల్ఫ్ రైల్వేని సో త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి కువైట్ క్యాబినెట్ వారు ఆమోదించారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో హెవీ వర్షాల వల్ల కొన్ని కొన్ని ప్లేసుల్లో వర్షాల వరదలు కూడా వస్తున్నాయండి. మక్కా, మదీనా, క్యూసెమ్, రియాద్, ఈస్టర్ ప్రావిన్స్ కానీ నెక్స్ట్ నార్త్ బార్డర్స్లో బలమైన గాలులు, మెరుపులు మెరుస్తున్నాయి. సో వర్షాలు పడుతున్నాయి, హెవీగా వర్షాలు పడుతున్నాయి. సో రెండు వేల అరవై నాటికి రెండు వేల అరవై నాటికి ప్రపంచంలో అగ్రస్థానంలో ఉంటుంది సౌదీ యొక్క జీడిపి ఎకానమీ అనమాట. అంటే ట్రిలియన్ ట్రిలియన్ కొలిది సో అధికంగా ఉంటుంది, అంటే అన్ని దేశాల కన్నా అగ్రస్థానంలో ఈ సౌదీ ఎకానమీ ఉంటుందంటండి. నెక్స్ట్ ఒక సౌదీ వ్యక్తి కరెంటు స్తంభాన్ని కొట్టి పడిపోయిన, షాక్ కొట్టి పడిపోయిన వీడియో బాగా వైరల్ అవుతుందండి. సో సౌదీలో వర్షాలు పడుతున్నాయి, భారీగా పడ్డాయి కదా. తర్వాత యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏ కోస్టల్ ఏరియాలో, యుఏ సంబంధించిన కోస్టల్ ఏరియాలో వర్షాలు పడతాయని చెప్పి అధికారులు అనౌన్స్ చేశారు. నెక్స్ట్ యుఏ ట్రా యుఏ పోలీసులు ట్రావెల్ బ్యాన్ సర్క్యులర్ లాంచ్ చేస్తున్నారండి. సో యుఏలో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వీరు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా వారి యొక్క లీగల్ స్థితిని కనుక్కోవచ్చు. సో వెబ్సైట్ ద్వారా కనుక్కోవచ్చు. పోలీస్ కేసులు ఉన్నాయా, ట్రావెల్ బ్యాన్ ఉందా, సో ఏ సమస్యలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ వెళ్ళకుండా కనుక్కునే అవకాశాన్ని రెడీ చేస్తున్నారు యుఏ పోలీసులు. సో నెక్స్ట్ దుబాయ్ డ్యూటీ ఫ్రీలో ఒక జంటకి వన్ మిలియన్ దిరమ్స్ లాటరీ తగిలిందండి. సో తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే డెడ్ లైన్ డెడ్ లైన్ దగ్గరకు వస్తుంది, అధికారులు అనౌన్స్ చేస్తున్నారు. సో ప్రవాసీలు ఎవరైతే ఉన్నారో డిసెంబర్ థర్టీ ఫస్ట్ లాస్ట్ అండి కానూన్కి డెడ్ లైన్ దగ్గరకు వస్తుందని చెప్పి తర్వాత ఎటువంటి రిక్వ రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేసేది లేదని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ ఓమన్ హోస్ట్ చేస్తుంది global global semi conductor summit ఏదైతే ఉందో, అంటే త్వరలో ఓమన్లో కూడా సెమీ కండక్టర్స్ తయారు చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. సో అంటే అన్ని రంగాల్లో కూడా వామన్ ఉంటుందన్నమాట, ఎందుకంటే బస్సులో మ్యానుఫ్యాక్చరింగ్ అన్నట్లు ఉంది కదా. సో నెక్స్ట్ వాతావరణ వాతావరణ శాఖ అధికారులు ఈ సంవత్సరం వాతావరణ వాతావరణం అంతా రికార్డ్ చేశారండి. రెండు వేల ఇరవై ఐదులో కొంచెం అత్యధికంగా అత్యధికంగా వేడిగా ఉందంటండి వాతావరణం ఒమన్లో. అంటే వాతావరణ శాఖ సంవత్సరం అంతా రికార్డ్ అనమాట ఇది. నెక్స్ట్ బౌసర్లో వెహికల్స్తో, కార్లతో అత్యధికంగా నాయిస్ చేస్తున్న ఒక ఎనభై నాలుగు మంది డ్రైవర్లను అదుపులో తీసుకున్నారు బౌసర్లో. తర్వాత అమ్మ రెస్టారెంట్. సో సో ఫ్రైడే మీరు సెలవుకి వెళ్తున్నారా? అయితే మసంచుడుగా మీరు అమ్మ రెస్టారెంట్ని విజిట్ చేయాల్సిందే. అమ్మ రెస్టారెంట్లో బగరా రైస్, నెల్లూరు చేపల పులుసు, అబ్బు ఒక మిత్రుడైతే ఫ్రాన్స్ కారీ అదిరిపోయిందని ఒక కామెంట్ పెట్టాడండి. సో గైస్, సో ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్కి ఒక ఇరవై ఐదు మంది, యాభై మంది, వంద మంది మీరు పార్టీ చేసుకోవాలనుకుంటున్నారా? మీరు ఏం వండుకోవాల్సిన శ్రమ ఏం లేదు. జస్ట్ అమ్మ రెస్టారెంట్ వారు కాల్ చేయండి. వాళ్ళు మీకు ఏ ఐటమ్స్ కావాలో జస్ట్ కస్టమైజ్ ఆర్డర్ అండి. మీకు ఏది కావాలంటే అది. సో మీరు ఏది అడిగితే అది ప్రిపేర్ చేసి మీకు డెలివరీ ఇస్తారు. అమ్మ రెస్టారెంట్ వారు కాంటాక్ట్ అవ్వండి. ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే అందరూ ఎదురు చూస్తున్న న్యూస్ వచ్చేసిందండి బెహ్రెన్కి. సో అందరూ ఎదురు చూస్తున్నారు కదా నేషనల్ హాలిడే సెలవులు ఇప్పుడు అని చెప్పి. సో పదహారో తారీఖు, పదిహేడో తారీఖు పబ్లిక్ హాలిడేస్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. పదహారు, పదిహేడు పబ్లిక్ హాలిడేస్. ఓకే, సో తర్వాత సో ఈ నేషనల్ డే టైంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎక్స్ట్రా కేర్ డాక్టర్స్ని కానీ పెట్రోలింగ్ పోలీసులను కానీ అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. సో తర్వాత బెహ్రెన్లో హెరిటేజ్ విలేజ్ స్టార్ట్ అయిపోయిందండి. బెహ్రెన్ హెరిటేజ్ విలేజ్లో బెహ్రెన్ యొక్క సాంస్కృతిక వంటకాలు, వారి యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుందో అన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేస్తున్నారు. సో తర్వాత వెదర్ అయితే క్లౌడీగా ఉంది బెహ్రెన్లో. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే రెండు వేల ఇరవై ఆరు యొక్క ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఖతర్ బడ్జెట్ రెండు వందల ఇరవై బిలియన్ అంటండి. బిలియన్ రియల్ రెండు వందల ఇరవై బిలియన్. చూడండి, ఒక చిన్న దేశం, ఆ కంపెనీ కంట్రీ యొక్క బడ్జెట్ రెండు వందల ఇరవై బిలియన్ రియల్ అంటండి. ఆల్రెడీ నలభై ఏడు బిలియన్లు సో ఖతర్ డెవలప్మెంట్కి ఆల్రెడీ విడుదల చేసేసారు. చూడండి ఎంత భారీ మొత్తంలో సంపాదన ఉందో ఈ దేశానికి. సో తర్వాత ఖత్తర్లో పురావస్తు శాఖ అధికారులు ఇరవై మిలియన్ సంవత్సరాల పురాతన ఒక డ్రాగన్ యొక్క అవశేషాలను కనుగొన్నారంట. సో నెక్స్ట్ ఖత్తర్ అధికారులు వాతావరణం చల్లగా ఉంటుంది, సో వర్షాలు కూడా పడే అవకాశం ఉంది అని చెప్పి అధికారులు అనౌన్స్ చేశారు. సో గైస్, ఇదండి ఖత్తర్ సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.